eroju devuni vagdanam, ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చువారి పక్షమున విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు కనుక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. హెబ్రీలకు 7వ అధ్యాయం 25వ వచనం. మనము దేవుని యొద్దకు యేసుక్రీస్తు ప్రభువు ద్వారా మాత్రమే చేరుకోగలం. ఆయన ద్వారానే మనకు రక్షణ, ఆయన ద్వారానే దేవుని సన్నిధి. యేసుక్రీస్తు ప్రభువు శిలువపైన చేసిన రక్షణ కార్యము ద్వారానే మనము దేవుని యొద్దకు చేరుకునే అవకాశం మనకు దక్కింది. ఈ వచనంలో కూడా అదే చెబుతున్నాడు. యేసుక్రీస్తు ప్రభు ద్వారా దేవుని యొద్దకు మనం వెళ్ళవచ్చు. అలా వెళ్ళిన వారి పక్షమున వారి కోసం యేసుక్రీస్తు ప్రభు నిరంతరము విజ్ఞాపన చేయుచున్నాడంట. మన కోసం మనం యేసుక్రీస్తు ప్రభు ద్వారా దేవుని యొద్దకు వెళ్ళినప్పుడు మన కోసం మనం ఆయన్ను అడిగే ప్రతి విషయాన్ని బట్టి యేసుక్రీస్తు ప్రభువు మన కోసం విజ్ఞాపనలు చేస్తూ ఉన్నారు. ఆయన నిరంతరము జీవించి ఉన్నాడు. మన కోసం విజ్ఞాపన చేయటం మాత్రమే కాకుండా మనల్ని సంపూర్ణంగా రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువు శక్తిమంతుడై ఉన్నాడు. సంపూర్ణంగా రక్షించడం అంటే ఏంటి? మనము యేసుక్రీస్తును ప్రభువుగా అంగీకరించినప్పుడే రక్షించబడ్డాం కదా. అయితే ఇక్కడ చెబుతున్న రక్షణ సంపూర్ణ రక్షణ. మనము ఒకప్పుడు రక్షించబడ్డాము యేసుక్రీస్తును నమ్ముకున్నప్పుడు. మనం ప్రతిరోజు పరిశుద్ధంగా జీవిస్తూ ఉన్నప్పుడు రక్షించబడుతూ ఉంటాము. యేసుక్రీస్తు ప్రభు రెండవ రాకడలో మహిమ శరీరము పొందుకుని దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు సంపూర్ణ రక్షణలో మనం పాలిభాగస్తులమవుతాం. సో ఇక్కడ కూడా దేవుడు ఈ వాక్యం ద్వారా అదే చెబుతున్నాడు. మనం యేసుక్రీస్తు ప్రభు ద్వారా దేవుని యొద్దకు వెళ్ళినప్పుడు మన కోసం విజ్ఞాపన చేయడం మాత్రమే కాకుండా యేసుక్రీస్తు ప్రభు మనం సంపూర్ణంగా రక్షించడం కూడా శక్తిమంతుడై ఉన్నాడు అని. కాబట్టి మీరు ఈరోజు ఏ పరిస్థితిలో ఉన్నా, మీ జీవితంలో ఎటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నా ఈరోజే దేవుని యొద్దకు రండి. ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవుని యొద్దకు వచ్చి మీ మొరలు, మీ విజ్ఞాపనలు ఆయనకు తెలియజేయండి. మనల్ని నిరంతరము కాచి కాపాడుతున్న దేవునికి మీ విజ్ఞాపనలు తెలియజేయండి. దేవుడు మీకు తోడుగా ఉంటాడు. దేవుడు తగిన సమయంలో, ఆయన సమయంలో, ఆయన చిత్తం ప్రకారం మీ విజ్ఞాపనలకు ఖచ్చితంగా జవాబునిస్తాడు. ఎందుకంటే మన దేవుడు శక్తిమంతుడై ఉన్నాడు. ప్రార్థన. మహోన్నతుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు ప్రభువా, మీకు స్తోత్రములు ప్రభువా. ఈరోజు ఈ వచనంను ధ్యానం చేయటానికి మీరు మాకు చేసిన సహాయాన్ని బట్టి మీకు వందనాలు. అవును ప్రభువా, ఈ వచనంలో చెప్పినట్లు మీ నామం ప్రకారం మీ నామమును బట్టి మేము దేవుని యొద్దకు రావచ్చు అని ఈ వాక్యం చెబుతున్నది. దానిని బట్టి మీకు వందనాలు ప్రభువా. ఆ అవకాశాన్ని మాకు మీరు సిలువ పైన చేసిన కార్యాన్ని బట్టి మాకు కల్పించారు. దానిని బట్టి మీకు స్తోత్రం ప్రభువా.
అదేవిధంగా మా కోసం మీరు నిరంతరము విజ్ఞాపనలు చేయుటకు నిరంతరము జీవించి ఉన్నారు ప్రభువా. కాబట్టి దానిని బట్టి మీకు స్తోత్రములు, మీకు వందనాలు ప్రభువా. మేము ఏ పాటి వారంనైనా, మేము అర్హులం కాదు, అయినా సరే మీ ప్రేమను బట్టి, మీ కృపను బట్టి మా కోసం మీరు విజ్ఞాపనలు చేయుచున్నారు. దానిని బట్టి మీకు స్తోత్రములు, వందనములు. అదేవిధంగా మీరు మమ్మల్ని సంపూర్ణంగా రక్షించడానికి శక్తిమంతులై ఉన్నారు. మీ రెండవ రాకడలో మహిమ శరీరంతో మమ్మల్ని దేవుని సన్నిధికి తీసుకోపోబోతున్నారు. దానిని బట్టి మీకు వందనాలు ప్రభువా. సంపూర్ణ రక్షణ కొరకు మేమందరము వేచి ఉన్నాం ప్రభువా. ప్రతిరోజు పరిశుద్ధతలో మేము నడిచి మీ రక్షణ భాగ్యములో మేము నడిచే విధంగా మమ్మల్ని నడిపించండి దేవా. పరిశుద్ధాత్మ ప్రభువా, దేవుని రాజ్యాన్ని, సువార్తను మేము ఇంకా ఎక్కువగా ప్రకటించేలాగా, ఇతరులకు చెప్పగలిగేలాగా మాకు శక్తిని దయచేయండి. మేము పొందుకున్న ఈ రక్షణను ఇతరులు కూడా పొందుకునేలాగా, మేము వారిని ప్రోత్సహించేలాగా మీరు మమ్మల్ని నడిపించండి. మా జీవితాల ద్వారా మీ శక్తిని బయలుపరచుకొనండి. మరొకసారి మా జీవితాలన్నిటినీ మీకు అర్పిస్తున్నాం దేవా. మా ద్వారా మీరే మహిమా, ఘనత, ప్రభావములు పొందుకోమని యేసుక్రీస్తు వారి దివ్యనామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.